మరి అలాగే బందెప్ప లక్ష్మి జహాన్ హనుమంతు, యాలాల మండలం హాజీపూర్కు చెందిన కుడుగంట బందెప్ప లక్ష్మి దంపతులు భార్య అనారోగ్యంకి గురి కావడంతో గాంధీ హాస్పిటల్లో చికిత్స చేయించడానికి వాళ్ళు బస్సులో బయలుదేరారు. ప్రమాదంలో ఇద్దరు కూడా మృతి చెందారు. మరి వారి పిల్లలిద్దరూ భవానీ, శివలీల ఇద్దరు కూడాను ఆడపిల్లలు, ఇద్దరు కూడా అనాథలైన పరిస్థితి కనిపించింది. మరి భార్యకి ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి ఆయన హాస్పిటల్లో చూపించడానికి వైద్యం నిమిత్తం తీసుకెళ్తూ ఉన్నారు. వైద్యం చేయించుకుంటే భార్య ఇంకో కొద్ది రోజులు బ్రతుకుతుంది కదా అన్న ఆశ ఉంటుంది. వైద్యం చేయించుకుంటే ఎవరమైనాను మన ఆయుష్ని పెంచుకుంటాము వైద్యం అందితే అని చెప్పేసి ఆయన ఏదైతే ఆశతోని తన భార్యని తీసుకెళ్తూ ఉన్నాడో అసలు ఆ ఆశ తీరలేదు సరికదా, అనారోగ్యం సంగతి పక్కన పెడితే ఇద్దరు మృత్యువాత పడడము, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకేసారి మృత్యువుని చేరుకోవడము, మరి చిన్నారులు పిల్లలిద్దరూ కూడా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు కూడాను అనాథలైన పరిస్థితి కనిపించింది. అక్కడ కూడా ఆ కుటుంబము అనాథగా మారిపోయింది. మరో ఘటన తాండూరు పట్టణం బృందావన్ కాలనీకి చెందిన తబస్సుం జహాన్ కు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించేందుకు ఆమె భర్త అబ్దుల్ మజీద్, వారి కుమారుడు ముఖరాం, కుమార్తె మహిమీష్ ముగ్గురు, ఈ నలుగురు కూడాను వెళ్తూ ఉన్నారు బస్సులో. ప్రమాదంలోని తబస్సుం మృతి చెందారు. ఆవిడ మహిళ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ మృతి చెందారు. భర్త పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. వీళ్ళు తల్లిని కోల్పోయారు. ఆ ముగ్గురు కూడా నలుగురిలోని నలుగురు ప్రయాణిస్తున్న బస్సులో. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇంచుమించుగాను కుటుంబాలతోనూ వెళ్తున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. కుటుంబాల్లోని ఒకేసారి కుటుంబంలో అందరూ మృత్యువాత పడిన ఘటన, అలాగే భర్త పోయి భార్య, తల్లి పోయి పిల్లలు, సో ఇట్లా ఉన్నాయి. మరి కొడంగల్ నియోజకవర్గం దౌలతాబాద్ మండలం నిట్టూరుకు చెందిన మలగల హనుమంతు తన కుమారుడు అశోక్ చెవి నొప్పి వేధిస్తుండడంతో ఈఎన్టీ ఆసుపత్రిలో చికిత్స చేయించేందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. సో పిల్లాడికి చెవి నొప్పిగా ఉందని చెప్పేసి కుమారుడిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వెళ్తూ ఉన్నారు. ప్రమాదంలో తండ్రి మృతి చెందగా కొడుక్కి తీవ్ర గాయాలయ్యాయి. తండ్రి మరణించారు, కొడుకు అనాథగా మిగిలిపోయాడు. అది పరిస్థితి ఇక్కడ దీనిలో. మరి తాండూరు మండలం గౌతాపూర్కు చెందిన విద్యార్థిని మస్కాన్ సోమవారం కోటి ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ పరీక్ష రాయడానికి వెళుతూ ప్రమాదం బారిన పడి చనిపోయారు. ఈవిడ విద్యార్థిని, తను ఎగ్జామ్ రాయడానికి అని చెప్పేసి వెళ్తూ ఉన్నారు. మరి ఈవిడ కూడా మృత్యువాత పడ్డారు. హైదరాబాద్ లో ఉంటున్న కర్ణాటక రాష్ట్రం ముధోల్లోని బన్నారం వాసి నాగమణి ఆదివారం తాండూరులోని బంధువుల ఇంటికి వచ్చారు. తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా ప్రమాదంలో మృతి చెందారు. నాగమణి అనే మహిళ కుటుంబ సభ్యుల్ని కలవడం కోసం అని ఆవిడ వచ్చారు. తిరిగి హైదరాబాద్ వెళుతున్న నేపథ్యంలోన ఆవిడ కూడా మృత్యువాత పడడం జరిగింది. హైదరాబాద్ లోని రహమత్ నగర్ డివిజన్ బ్రహ్మశంకర్ నగర్ కు చెందిన గున్నమ్మ తన కోడలు కల్పనతో కలిసి తాండూరులో ఉంటున్న కూతురు కవిత ఇంటికి 2 రోజుల క్రితం వచ్చారు. సోమవారం ఉదయం హైదరాబాద్ తిరిగి వస్తుండగా ప్రమాదం జరగడంతో ఇద్దరు కూడా మృతి చెందినట్లుగా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ హైదరాబాద్ రహమత్ నగర్ డివిజన్ కి చెందిన గున్నమ్మ తన కోడలు కల్పనతో కలిసి అత్తా కోడలు ఇద్దరు కూడాను కూతుర్ని చూడడానికి, అంటే ఆడపడుచుని చూడడం కోసము అక్కడికి వెళ్ళారు. వెళ్ళి తిరిగి వాళ్ళిద్దరూ రిటర్న్ అవుతూ ఉండగా ఆ గున్నమ్మ కల్పన ఇద్దరు కూడాను ప్రమాదంలో మృతి చెందారు. తల్లి, ఆ అత్త కోడలు ఇద్దరు కూడా ఒకేసారి ప్రమాదంలో మృతి చెందిన ఘటన కనిపించింది. అలాగే వికారాబాద్ పట్టణ పరిధిలో దన్నారం తాండాకు చెందిన తారాబాయి దినసరి కూలీగా పనిచేసేవారు. పని కోసమే వికారాబాద్ నుంచి హైదరాబాద్ కు బస్సులో వెళుతుండగా అర్ధాంతరంగా ఆమె కూడా తనువు చాలించినట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. ఆవిడ పని కోసం వెళ్తూ ఉన్నారు. పని నిమిత్తం వెళ్తున్న నేపథ్యంలోని నిర్దాక్షిణ్యంగా యాక్సిడెంట్ జరగడంతో ఆవిడ కూడా అక్కడికక్కడ మృతి చెందారు. మరి పాత తాండూరులో నివసించే బషీరాబాద్ మండలం మంతట్టికి చెందిన bus driver Dastagiri Baba tipper ఢీకొట్టడంతో ఘటనా స్థలంలో ప్రాణాలు వదిలారు. ఆయన 15 ఏళ్లుగా ఆర్టీసీలో అద్దె బస్సు డ్రైవర్ గా పనిచేస్తూ ఉన్నారు. దస్తగిరికి భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో ఈయన అసలు పాపం మెయిన్ బస్సుని డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అసలు ఈయన పరిస్థితి అప్పుడు ఎలా ఉందో అని మనము ఊహకి కూడా అందని పరిస్థితి. అమాంతంగా ఏదైతే టిప్పర్ ఉందో అది వచ్చి ఫస్ట్ ఢీకొన్నది ఆ డ్రైవర్నే. సో ఒక్కసారిగా ఆయన ఢీ కొట్టడంతో ఆయన అక్కడికక్కడే అసలు ఆయన గురించి మనము ఎలా మృతి చెందారు అన్న దాన్ని ఒక పదాలలో మనం చెప్పలేము. ఎందుకంటే మృత్యు వస్తున్న దాన్ని ఆయన ఎదురుగా ఒకేసారి ఫస్ట్ చూసిన వ్యక్తి ఆయన. సో ఆ రకంగా ఆయన మృతి చెందడం జరిగింది. బస్సు డ్రైవర్ మృతి చెందారు. అలాగే దీనిలో కండక్టర్ అయితే తీవ్ర గాయాలతో బయటపడ్డారు. అంతేకాదు మరో ఈ వీటిల్లో ఎక్కువగా మరింతగా ఎక్కువగా బాధించే విషయం ఇంకొకటి ఉంది. శంషాబాద్ శంకర్పల్లి రహమత్ నగర్ తండ్రి కారు డ్రైవరు, తల్లి గృహిణిగా ఉన్నారు. తండ్రి కారు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారు, తల్లి గృహిణిగా ఉన్నారు. వారి ఆకాంక్ష నెరవేర్చేందుకు తాండూరులో నివాసం ఉంటున్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు సాయిప్రియ, నందిని, తనూషలు అసలు ఎంత చక్కగా ఉన్నారని అంటే మహాలక్ష్ముల్లా ఉన్నారు ముగ్గురు కూడాను. సో వీళ్ళ ముగ్గురు కూడాను చిన్నప్పటి నుంచి చాలా పట్టుదలగా చదువుకున్నారు. తల్లిదండ్రుల కోసం తండ్రి కష్టపడుతున్నాడు కదా అని ఎంతో పట్టుదలగా చదువుకున్నారు. ఉన్నత చదువుల కోసము వాళ్ళున్న ప్రాంతాన్ని విడిచిపెట్టి హైదరాబాద్ పట్టణానికి చేరుకున్నారు. సెలవులు పండుగ రోజుల్లో తాండూరుకు వెళ్లి అమ్మా నాన్నలతో సంతోషంగా గడిపి మరలా హైదరాబాద్కి వస్తూ ఉంటారు. ఎవరైనా అంతే కదండి, పిల్లలు చక్కగా ముగ్గురు కూడా లక్షణంగా ఉన్నారు. ఆడపిల్లలు వాళ్ళు భారం అనుకోకుండా తల్లిదండ్రులు వాళ్ళని బాగా చదివించి ఉన్నత చదువులు చదివించి విద్యాభ్యాసాలు చెప్పించి పెళ్లిళ్ళు చేయాలని కొండంత ఆశతో ఉన్న తల్లిదండ్రులకైతే మాత్రము అసలు తీరని నిరాశ ఎదురైంది. నిజంగా ఆ తండ్రి అక్కడ హాస్పిటల్ దగ్గర రోధిస్తున్న వ్యధ చూస్తే మాత్రము ఆయన చెప్తూ ఉన్నాడు, నా పిల్లల్ని నేను చదివించుకోవడానికి ఇన్ని లక్షలు కష్టపడి పెట్టుకున్నాను అంటే డబ్బు కాదు ఇక్కడ మ్యాటరు. ఆయన చెప్తూ ఉన్నాడు, నా పిల్లల కోసము అసలు డబ్బుని కూడా లెక్క చేయకుండా నేను పెట్టి పోషించుకున్న పిల్లల్ని పెంచుకుంటా ఉన్నాను. సో ఇలాంటిది ఒక్కసారే బస్సు కబలించేసింది. ఇది రోడ్డులోని అస్తవ్యస్తమైన రోడ్లు, స్పీడ్గా వస్తున్న లిమిట్ లేని ప్రయాణాలు ఇవన్నీ కూడాను నా ముగ్గురు కూతుల్ని కూడాను ఆ మృత్యువు తీసుకెళ్లిపోయింది, మృత్యువు ఒడికి చేర్చిన ఇవన్నీ కూడాను నాకు ఎవరు తీసుకొస్తారు చెట్టంత ఎదిగిన కూతుర్లని అని చెప్పేసి ఆయన రోధిస్తున్న పరిస్థితి అక్కడ నిజంగా అసలు ఆయనకి కన్నీళ్ళు కూడా రావడం లేదు. అంటే అంత గట్టిగా అయిపోయింది ఆయనకి, ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా బంద్ అయిపోయినాయి ఆయనకి. సో ఈ రకంగా ఆయన ఏడుస్తూ కూడా అక్కడ ఆవేదనను వెళ్ళగక్కడం జరిగింది. మరి అక్టోబర్ నెలలో వారి పెద్దక్క అనూష పెళ్లిలో అంతా కూడా ముగ్గురు అక్క చెల్లెలు కూడా చాలా చక్కగా పెళ్లి సందడిలో ఉన్నారు. ఆమె వివాహమై 17 రోజుల్లోనే ముగ్గురు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం పూర్తిగా విషాదాన్ని అయితే నింపింది. తాండూరులో నివసిస్తున్న ఎల్లయ్య గౌడ అంబిక దంపతులు యాలాల మండలం పెర్కంపల్లి వాస్తవ్యులు. వారికి నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానం ఉన్నారు. పిల్లల్ని చదివించేందుకు 20 ఏళ్ల క్రితం వాళ్ళు తాండూరుకి వచ్చేశారు. పెద్ద కుమార్తె అనూష చదువు పూర్తి చేసుకోగా గత నెల 17న తనకి పెళ్లి చేశారు. రెండో అమ్మాయి తనుష ఒక ప్రైవేట్ కళాశాలలో ఎంబీఏ చదువుతూ ఉండగా, మూడో అమ్మాయి సాయిప్రియ హైదరాబాద్ లోని మహిళా విశ్వవిద్యాలయంలో డిగ్రీ రెండవ సంవత్సరం చేస్తూ ఉన్నారు. మరి నాలుగో అమ్మాయి నందిని ప్రథమ సంవత్సరంలో ఫస్ట్ ఇయర్ లో ఉన్నారు ఆవిడ. సాయిప్రియ నందినిలు యూనివర్సిటీ హాస్టల్లోని, తనుష ప్రైవేట్ హాస్టల్లోనే ఉంటూ ఉన్నారు. శనివారం ముగ్గురు కూడాను తాండూరుకి వచ్చారు. మరి సోమవారం తెల్లవారుజామున ఈ 4:30 ఏదైతే బస్సు ప్రయాణం ప్రారంభమైందో, ఎల్లయ్య గౌడ్ ప్రయాణం అయిందో, ఆ ముగ్గురిని కూడా తాండూరులో బస్సు ఎక్కించారు వాళ్ళ నాన్నగారు. కాలేజీలకు వెళ్ళిన తర్వాత ఫోన్లు చేయాలంటూ కూడా తల్లి అంబిక కుమార్తెలకి చెప్పి ముగ్గురిని కూడాను జాగ్రత్తగా పంపించారు. వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి అమ్మ, దిగంగానే ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి అన్నం ప్రతి తల్లిదండ్రులకి కానీ స్నేహితులకు కానీ ఒక అలవాటు ఉంటుంది, దిగంగానే అంటే మెసేజ్ ఇవ్వండి చేరుకున్నారు క్షేమంగాని. సో ఆ క్షేమము అని ఏదైతే ఆ పదం చెప్పి పంపించారో వాళ్ళు ఎంతగా ఎదురు చూస్తున్నారో దానికి పూర్తిగా రివర్స్ అయిపోయింది సీన్ అంతా కూడాను. సో కుమార్తెను చెప్పి పంపించా ముగ్గురు హైదరాబాద్ లో చేరుకుంటూనే రోడ్డు ప్రమాదంలో మరణించారంటూ కూడా ఆ తల్లిదండ్రులు విపరీతంగా రోధిస్తున్న పరిస్థితి. అలాగే తల్లి అక్కడికక్కడే సొమ్మసిల్లిపోయిన పరిస్థితిని చూసాము. అసలు ఇవన్నీ కూడాను హృదయ విదారక ఘటనలు. అసలు మృత్యు ఒకేసారి ఇంతమందిని తీసుకెళ్లిపోవడము అనేది మాత్రము నిజంగా అంటే ఒకరికి ఒకరు తోడే మృత్యువు తోడుగా వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయినప్పటికీ కూడాను ఒకేసారి ఇన్ని కుటుంబాలు అనాథలుగా మారిపోయినాయి. ఒకేసారి ఇంతమంది పిల్లల్ని, నిలువెత్తు పెరిగిన పిల్లల్ని, చెట్టంతైన పిల్లల్ని మిస్ చేసుకున్నారు అందరూ కూడా. వాళ్ళు మళ్ళీ తిరిగి రారు అనే వ్యధకి తల్లిదండ్రులు ఆ వ్యధని తట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు సొమ్మసిల్లి పడిపోయారు. అసలు ఎవరు వీరికి భరోసా ఇస్తారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అఫ్ కోర్స్ ఎవరైనా కూడా ఒక టైం వచ్చేసరికి మరణిస్తారు అనేది ఇదైతే శాశ్వతం. మరణం అనేది శాశ్వతం, ఇది వస్తుంది, ఎవరికైనా మరణం తప్పదు. కాకపోతే అది ఏ రీతిలో వస్తుంది, ఎవరికి ఏ వయసులో వస్తుంది అనేది మాత్రం ఇక్కడ ఆందోళన కలిగిస్తున్న విషయము. మరి దీనిలోన ఎక్కడ అసలు ఈ అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థల పైన కూడా ఒక రకంగా ఆ కోపాన్ని ప్రదర్శిస్తున్న పరిస్థితి, ప్రతి ఒక్కరికి కూడాను ఒక ఆగ్రహాన్ని తెప్పిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజు రేపు కన్నీరు పెట్టుకుంటారు, కానీ అంటే బయట చూసే వాళ్ళకి ఈ రోజు రేపు కన్నీరు, కానీ వాళ్ళు ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి జీవితాంతం కూడా ఇది తీరని వ్యధగా ఉండిపోతుంది. సో ఈ రోజు ప్రభుత్వాలు ఎక్స్గ్రేషియాలు ఇస్తాయి, ప్రకటించేస్తే అయిపోతుంది, మళ్ళీ రేపు ఇంకొకరు మరణిస్తారు, ఎక్స్గ్రేషియా ఇస్తారు, అయిపోతుంది. బట్ ఏదైతే మృత్యువు కబలించిన రోడ్డు ఏదైతే ఉందో దానికి సంబంధించిన పనులు మాత్రము త్వరితగతిన చేయాలి అని చెప్పేసి, సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు, బంధువులు ప్రతి ఒక్కరు కూడా, అక్కడ ఉన్న ప్రజలు, ఆ గ్రామస్తులు స్థానికంగాను ఎంతో మందిని కోల్పోయిన పరిస్థితి. అక్కడైతే మాత్రం సీరియస్ గా యాక్షన్ తీసుకొని రోడ్డు పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, దాన్ని 4 లేన్ రోడ్డు చేయాలి, రోడ్డు విస్తీర్ణాన్ని పెంచాలి అని చెప్పేసి అయితే ఏవైతే అర్జీలు పెడుతూ అక్కడ ఆందోళనలు చేపట్టారో, మరి ఖచ్చితంగా ఈ పనులు త్వరితగతిన గవర్నమెంట్ పూర్తి చేయాలి అని చెప్పేసి మాత్రము ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి మృతి చెందిన కుటుంబాలందరికీ కూడాను, వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడాను మనస్ఫూర్తిగా ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తూ ఉన్నాము. ఇది నిజంగానే తీరని లోటుగా భావిస్తూ శ్రద్ధాంజలి ఘటించడం తప్ప ఇంతకంటే కనీసం మానవ మాత్రులుగా చేయగలిగింది అది ఉంది. మరి అధికారులుగా వారు చేసే పని వారు తప్పక చెయ్యాలి అని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము.